ఆడ ట్యాంక్ కనబడుతుంది చూడండి.
ఏ మనుషులు.
4:30.
4:30,
ఒక్క నిమిషం శిక్ష.
1 గంటకు వచ్చినారు.
ఈవినింగే ఉండే కానీ ఆళ్లగడ్డకు తొందర
ఒక రోజు ముందు చెప్పారు, 2 గంటల ముందు.
మనకు 2 అవర్స్ బిఫోర్.
నైట్ చెప్పారు.
కొంచెం వెనక్కి ప్రభాకర్.
అది పంపిస్తా వీడియో. సరే, అది ఒక యాంగిల్ వాడదాం.
స్పీకర్ కూడా ఆర్ఎండి వాళ్ళే చెప్పింది. అమ్మాయి కూడా కొత్త అమ్మాయి లాగా ఉంది. అమ్మాయికి మళ్ళీ పైలట్.
ఇదేంద్రా భయ్ పాప మన పెందుర్తి వెంకటేశ్వర.
తర్వాత ఆళ్ళ ఫ్రీ ఉంటుంది.
కూర్చోవాలంటే కుర్చీలు దాదాపుగా 10,000 పైన కుర్చీలు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రెస్ మీడియా వాళ్ళకి ఎటువంటి ఇబ్బందికరంగా లేకుండా సపరేట్ గ్యాలరీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. జన సైనికులు కూడా చాలా భారీ స్థాయిలో జిల్లా అంతా కూడా కదిలి వస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా పాసుల విషయంలో కూడా అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఎక్కడ కార్యకర్తలు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, స్వచ్ఛందంగా వచ్చే ఎంతో మందికి కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా పార్కింగ్ దగ్గర కావచ్చు, తాగునీటి సమస్యలు కావచ్చు, ఎక్కడ కూడా ఏ సమస్య లేకుండా బ్రహ్మాండంగా అరేంజ్మెంట్స్ అన్ని కూడా చేయడం జరుగుతుంది. స్టేజ్ కూడా దాదాపుగా 150 మంది పట్టేటట్టుగా కూడా స్టేజ్ కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సో సార్ కూడా సాయంత్రం సమయంలో వస్తున్నారు కాబట్టి నైట్ హాల్ట్ కూడా ఉంటుంది కాబట్టి ఎక్కువ సమయము పత్తికొండలో అందరితో, కార్యకర్తలతో కావచ్చు, ప్రజలతో కావచ్చు, అందరితో లీడర్లతో కావచ్చు కూర్చొని మాట్లాడడానికి చాలా టైం కూడా పత్తికొండలో స్పెండ్ చేయడం కూడా జరుగుతుంది.
నైట్ హాల్ట్ కూడా
కాబట్టి సో ప్రత్యేకమైన దృష్టి ఇందాక కె కృష్ణమూర్తి గారు పెద్ద ఆయన చెప్పినట్టుగా కూడా పత్తికొండ చంద్రబాబు నాయుడు గారికి చాలా చాలా దగ్గరగా అనుకునే ఒక కాన్స్టిట్యున్సీ. ఎందుకంటే ఈ ప్రాంతంలో చాలా ఈ 5 సంవత్సరాల్లో కూడా చాలా ఇబ్బందులు పడిన ప్రజలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, చాలా ఇబ్బందులు పడినారు. తప్పకుండా దీని మీద దృష్టి పెట్టాలి, కాన్స్టిట్యున్సీ మీద దృష్టి పెట్టాలా, దానికి తగినట్టుగానే అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఉంది. కాబట్టి పత్తికొండని ఎప్పుడు ఏ కార్యక్రమం వచ్చినా అది లోకేష్ అన్న గారు కావచ్చు లేదా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఏ ఏ ప్రోగ్రాం పెట్టుకొని కర్నూలు పార్లమెంట్కి వచ్చినా కూడా పత్తికొండ టాపిక్ అనేది తప్పకుండా ఉంటుంది. అంత దాని మీద దృష్టి కూడా ఉంది. కాబట్టి తప్పకుండా ఈ సభ అనుకున్న దానికన్నా చాలా భారీగా సక్సెస్ కావాలా, విజయవంతం కావాలా. మేమందరం కూడా కృషి చేస్తున్నాం, కార్యకర్తలందరూ కృషి చేస్తున్నారు. అదేవిధంగా మండల స్థాయిలో ఉన్న లీడర్లు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, స్వచ్ఛందంగా వచ్చే ప్రజలు కావచ్చు, పార్కింగ్ దగ్గర ఇబ్బంది లేకుండా కూడా చిన్న చిన్న పొరపాట్లు ఎక్కడ కూడా జరగకుండా అన్ని ఏర్పాట్లు కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. కాబట్టి భారీ ఎత్తున కార్యకర్తలు ప్రజలు వచ్చి విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము.
జగన్.